దూరంగా నెట్టబడిన వరాలు. సుదూర అరేబియా సముద్రం దాటి విశాలమైన ఆఫ్రికా ఖండంలో ఒకప్పుడు ఒక జాలరి ఉండేవాడు. అతను పెద్ద సరస్సులలో చేపలు పట్టి జీవితాన్ని కష్టంమీద నెట్టుకొచ్చేవాడు. అతడు పడవను కొనలేకపోయాడు. కాబట్టి చిన్న చెట్లను కలిపి కట్టిన చేతితో చేసిన తెప్పను ఉపయోగించి రాత్రిపూట నిస్సారమైన నీటిలో పెద్ద బుట్టలను లంగరువేసి మరుసటి రోజు ఉదయం తన చేపల వేటను సేకరించేవాడు. మన కథ మొదలయ్యే ఉదయం చేపల వేట చాలా నిరాశపరిచింది. మొదటి మూడు బుట్టలలో కొన్ని చాలా చిన్న చేపలు దొరికాయి. కాని నాలుగో బుట్ట సీసమంత బరువుగా ఉంది. పెద్ద చేపలతో నిండిన బుట్ట ఆలోచనలతో ఆ జాలరి లాగాడు లాగాడు. చివరకు ఆ బుట్టను పైకి లాగగలిగినప్పుడు దానిలో ఒక ముడతలు పడిన వృద్ధ ఆఫ్రికన్ స్త్రీ ఉంది. ఆ జాలరి చాలా కోపంతో ఆ వృద్ధురాలిని తిరిగి నీటిలోకి విసిరేయడానికి సిద్ధమయ్యాడు. నన్ను తిరిగి విసిరేయకు, ఆమె వేడుకుంది. నన్ను నీ ఇంటికి తీసుకువెళ్ళు, నీ దయకు ఎప్పుడూ పశ్చాత్తాపపడవు. మొదట అతను వద్దు అన్నాడు. కాని ఆ తరువాత ఆ వృద్ధురాలు తన గుడిసెను శుభ్రంగా ఉంచగలదని, అంతగా తినదని అనుకున్నాడు. వారు తన గుడిసెకు చేరుకున్నప్పుడు ఆ జాలరి ఆ వృద్ధురాలికి కొంత మీలీ గంజి ఇచ్చాడు. కాని ఆమె ఒక ముద్ద కూడా తీసుకోకముందే అతను ఆమెను అడిగాడు. నేను నా దయకు ఎప్పుడూ పశ్చాత్తాపపడనని చెప్పావు. నీలాంటి వృద్ధురాలు నాకు ఎలా సహాయం చేయగలవు? నా కొడుకా అని నవ్వుతూ ఆ వృద్ధురాలు బదులిచ్చింది. సూర్యాస్తమయం నాటికి నీకు వంద ఆవులు సొంతమవుతాయి. కాబట్టి గట్టి కంచెతో ఒక దడిని నిర్మించడానికి తొందరపడు. చాలా గొణుగుతూ మరియు సణుగుతూ ఆ జాలరి అడవి జంతువులను దూరంగా ఉంచడానికి ముళ్ల పొదల దడిని నిర్మించాడు. అతను ముగించే సమయానికి సూర్యాస్తమయం దగ్గరపడుతోంది మరియు అతను తన పనిముట్లను కింద పెట్టగానే దూరంలో ఆవుల అరుపులు వినిపించాయి. కొద్దిసేపటి తర్వాత పెద్ద ఎద్దులు, ఆవులు మరియు దూడల మంద బరువుగా కదులుతూ కళ్లముందు కనిపించింది. ఆ రోజు నుండి ఆ జాలరి సంపద పెరిగింది. అతను పక్కనున్న భూమిని కొనుగోలు చేసి చాలామంది కూలీలను నియమించాడు. కాని దురదృష్టవశాత్తు సంపద అతనికి తన సొంత ప్రాముఖ్యత గురించి అతిగా అంచనా వేయించింది మరియు అతను అహంకారిగా మారి తనకంటే పేదవారిని చూసి చులకన చేశాడు. ఒక రాత్రి అతను పక్క గ్రామంలో విందులో పాల్గొన్నాడు మరియు ఆహారం, పానీయం సమృద్ధిగా ఉండటంతో అతను పూర్తి న్యాయం చేశాడు. అర్ధరాత్రి దాటిన తరువాత అతను తడబడుతున్న కాళ్లతో ఇంటికి చేరుకున్నాడు. గుడిసె మొత్తం చీకటిగా ఉంది. అతను తలుపు కొట్టి, ఓ ముడతలు పడిన ముసలి దెయ్యమా, రా, ఈ తలుపు తెరువు, లేదంటే నేను దానిని తన్నేస్తాను అని అరిచాడు.
వృద్ధురాలు తలుపు గడియతీసి ఆ జాలరిని దుర్భాషలాడినందుకు మరియు తాగియున్నందుకు నిందించింది మరియు అతన్ని విడిచి వెళ్ళిపోతానని బెదిరించింది. పో, ఓ పిచ్చి ముసలిదానివి పో అని ఆ జాలరి అరిచాడు మరియు చెత్త నుండి మంచి విముక్తి పొందడానికి. తెల్లవారుజామున వృద్ధురాలు గుడిసె నుండి బయలుదేరి ఆవుల దడి తలుపు తెరిచి ఆ జంతువులను సైగచేసింది. అవి నిశ్శబ్దంగా ఆమెను సరస్సువైపు అనుసరించాయి. వారు సరస్సును చేరుకున్నప్పుడు ఆ స్త్రీ మరియు ఆవులు దాని లోతుల్లోకి నడిచాయి మరియు మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. ఆ జాలరి విషయానికొస్తే అతను పేదవాడిగా మరీ పేదవాడిగా మారాడు. అయినప్పటికీ అతను సరస్సులో చేపలు పట్టి జీవనోపాధి సంపాదించడానికి భయపడినట్లుగా కనిపించాడు. ఎగతాళి చేయబడిన మరియు అవమానంతో తిరిగి చెల్లించబడిన దయ నష్టాన్ని మాత్రమే తెస్తుంది. ఆ జాలరి అహంకారిగా, కృతజ్ఞత లేనివాడిగా మరియు తనకు సహాయం చేసినవారిపై క్రూరంగా మారడం వలన తన సంపదనంతా కోల్పోయాడు.